నేను ఒంటరి మహిళని, నాకంటే ఏమీ లేవు. ఒక ఇల్లు లేదు, ఒక గ్యాస్ పొయ్యి లేదు, ఒక వాకిలి లేదు. మా మా బెనుడి చచ్చిపోయి పదిహేను సంవత్సరాలు. రాజశేఖర రెడ్డి కన్నా రెండు సంవత్సరాల ముందు చచ్చిపోయాడు. రాజశేఖర రెడ్డి కూడా ఒకసారి మా ఊరు వచ్చాడు. నాకు స్థలం వచ్చింది, స్థలం వచ్చింది కానీ ఇచ్చి ఇచ్చిన వాళ్ళు వాళ్ళు మంచి వాళ్ళు కాదు, యానం అద్దాని పడులు ఇచ్చారు. నాకు అది కట్టలేదు, వాళ్ళు మంచి వాళ్ళు కాదు. నాకు ఇల్లు లేదు, నాకు పింఛను వస్తుంది, రైతు భరోసా పడ్డాయి మా అబ్బాయికి అన్నీ. నాకు మోకాలు నొప్పులు వచ్చినాయి. పద్నాలుగు వేలు తీసుకుపోయి నరసరావుపేట ఏరే సోదర కాడ అరవింద కాడ చూపించుకున్నాను, నాకు తగ్గలేదు. నేను అట్నే తిరుగుతున్నాను. నాకు నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బులు లక్ష ముప్పై ఏళ్ళు వచ్చినాయి నాకు. మొత్తం లక్ష ముప్పై ఏళ్ళు చెందినాయి నాకు. నేను చూచుకుంటున్నా, తింటున్నా. నేను మళ్ళీ దాచిపెట్టుకొని పదహారు వేలు దాచిపెట్టుకొని తినకుండా ఉంగరం చేసుకున్న ఆయన పుణ్యాన్ని నేను సాగు పోయి ఉంగరం తెచ్చుకున్న ఆయన పేరు మీద. ఆయన ఉంగరం నాది కాదు, నేను సంపాయిలా, నాకేమి లేదు. నాకు ఏం కావాలా? వారంట్లు నాకు డబ్బులు ఇట్లా. నాకు భయం వేసింది మొన్న. మా బార్డరే శివాజీ నగరం, శివాజీ నగరం మా దర్శి దర్శే మాది. మా వాడు శివాజీ నగరానికి వచ్చింది. అది పోవాలమ్మన్న నా కొడుకు, నేను ఎట్ట పోవాలయ్యన్న, నడిచిపోతా ఉండ. ఎండాకాలం కాళ్ళు కాలుతుంది, నడవలేకపోతుండా, తీసపోయేవాళ్ళు లేరు. ఒక ఆమె ఎవరో నా పోయిటామా బండి వేసుకొని పోతుంది. అమ్మమ్మ నేను వస్తానన్న, రాయింటే అన్నది, తీసపోయింది, ఇప్పించింది, వచ్చా. అంత ఆయన చలవే, నాకేం లేదు. నూట డెబ్బై నూట డెబ్బై రావాలి జగన్మోహన్ రెడ్డి గారికి, అందరూ వెయ్యాలా, మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా, ఆయన ఆయన నీడ మేము ఉండాలా, ఆయనే మాకు కావాలా. మంచి మనసున్న మహారాజు. ఇంకా కొడుకులు ఎందుకు, కోడళ్ళు ఎందుకు, ఎవరు పెడతారు బువ్వ? ఎవరు పెట్టరు. పది ఎకరాల పొలం ఇచ్చినా పెట్టరు, ఏడా ఉంచరు. అట్టాడి మంచి మనసు ఉండోడు ఎవరికి పుడతాడు? ఎవరికి పుట్టరు. కన్న తల్లి దైవభావం అంత దైవానికి దేవకాలదు. ఇంకా చాలు, ఇంకంతకన్నా సంతోషం ఏం కావాలి. ఎన్ని జలము ఉండ నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు, నువ్వు ఉండపనంగా మాకు ఎవరు ఎందుకు, ఏం చేయటానికి ఏం వద్దు, ఏం వద్దు అయ్యా, నువ్వే కావాలా. ఇచ్చారు కానీ ఇల్లు తలం మంచి చోట ఇవ్వలా నాకు గట్ల. ఏ జగన్ వారంట్లు ఉంటేనే మేము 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 గట్టెక్కుతాం, వారంట్లు లేకపోతే మేము గట్టి ఎక్కలేము. దర్శలో మాత్రం అస్సలు తెచ్చుకోలేము. ఎంత దూరం పోవాలా, ఎంత దూరం నడవాలా, అడుగు పెట్టలేకపోతున్నాం. ఎంత సాట్లు తెల్లారలేకి మాలచ్చి మా తలుపు కొడుతుంది, నువ్వే మా తలుపు కొడుతున్నావు, నువ్వే మా తలుపు కొడుతున్నావు, నువ్వే మాకు ఇస్తున్నావు మా ఇంటికి వచ్చి. ఇంకా చాలు జలము మాకు. జై జగన్, జై నూట డెబ్బైకి నూట డెబ్బై రావాలా, వెయ్యాల ఓట్లు.
అందరి
మా కొడుకు అంటాడు, మా కొడుకు అంటాడు, అమ్మా నీ అట్టాటోళ్ళు ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు గెలవడా, నీ అట్టాటోళ్ళు ఉంటే ఎందుకు గెలవడు, గెలుస్తున్నాడు అంటాడు నా కొడుకు నన్ను. నీకు జగనే కావాలా, టీవీ కాంచి లేచి రావు, నీకు సాక్షే కావాలా, నువ్వు ఆయన్నే చూడాలా మాట్లాడు మా కొడుకు నన్ను. నాకు చాలు. విజయ జగను, జై జగను, ఇదే సంతోషం, ఇదే ఆనందం మాకు. మేము వయసు అయిపోయినా నేను మళ్ళీ చూడాలా. ముందు ఓట్లు వేసినప్పుడు ఏమనుకున్నా, అమ్మో ఇది జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేసినాక నేను బతుకుతానా, నేను ఉంటానా, నేను మళ్ళీ వేస్తానా, చూస్తానా అంటే మా కొడుకు అంటాడు,
అందరి నీ పేరేమ్మా? నీ పేరు చెప్పమ్మా, పేరు చెప్పమ్మా.
మాకు అంకమ్మ, నా కొడుకు అంటాడు కదా, మళ్ళీ ఓట్లు వచ్చింది నాకుంటే నువ్వు ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డికి వేస్తావు, నువ్వు నువ్వు ఆయన వదిలిపెట్టి పోవు.
అంకమ్మ అంకమ్మ గారు. ఓకే.
నేను అన్నా రేపు జగన్మోహన్ రెడ్డి గెలిస్తే మూడు వేలు నెల పింఛను తీసుకొని ఆయన పుట్ట నా పుట్ట బేంగత్రా నాకు, నీ పుట్టోలు మా ఇంటో ఎవరు వచ్చి అతికిచ్చినా ఎవరు ఇచ్చినా మా పోదారా మా ఇంటి ఎన్నుండి. జనవరి పట్టు తారీఖు నాడు కా కాలం ఇచ్చారు పాలకేంద్ర వాళ్ళు. మా ఇంట్లో ఒక ఆమె యాదవ అద్దెకుంటది, ఆమె పెట్టుకొని మనసొప్పక వెంకాయమ్మ ఫోటో, శివప్రసాద్ రెడ్డి ఫోటో, మరి సిద్ధ ఫోటో, నీ ఫోటో, నువ్వు కూ ఆపు ఒకటి నిలబడి ఒకటి ఉంటే వాళ్ళు పెట్టుకొని రాపక నాకు ఇచ్చారు. నాకిస్తే నా ఇంట్లో పెట్టుకున్నా, లేచి నిన్నే నేను చూసేది, నిన్నే నేను చూసేది, ఎవరు చూడను నిన్నే, నీ తర్వాత ఎవరైనా చూసేది, నువ్వే నా పెద్ద కొడుకువి, నాకు చాలు.
వెంకాయమ్మక్క, వెంకాయమ్మక్క.